నేను మా మమ్మీ వాళ్ళు ఈరోజు ఏంటంటే బీనీస్ శనగపప్పు ఫ్రై.
దాంట్లో పెట్టు.
బీనీసు శనగపప్పు ఉడకబెట్టుకోవాలి. పచ్చిమిర్చి, కొబ్బరి పొడి, గింజలు. ఇప్పుడు మనం స్టవ్ అంటించి ఆయిల్ పోసి గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసి పోపు గింజలు వేసుకున్నాం. ఇప్పుడు శనగపప్పు మినపప్పు వేస్తున్నాం. ఇప్పుడు పచ్చిమిర్చి వేసాము, కొంచెం కరివేపాకు. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న శనగపప్పు, అలసందకాయలు, బొబ్బర్లు ఉడకబెట్టుకున్నాం కదా, అవి వేసేసాం. ఉప్పు మనం ఉడికేటప్పుడే వేసుకున్నాం కాబట్టి ఉప్పు వేసేసుకున్నాము. ఇప్పుడు పసుపు, అది వాటర్ అంతా పోవాలి, బాగా డ్రై అవ్వాలి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలా ఉందో మాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. కొత్తగా చూసే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని టకా టకా కొట్టండి ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి. మిగతా ప్రాసెస్ చూస్తాం. పచ్చి కొబ్బరి తురిమేసాము, చాలా టేస్టీగా. ఓకే ఫ్రెండ్స్, చూసాను కదా, చిటికెలో అయిపోతుంది. రెడీ రెడీ అయిపోయింది. ఓకేనా, బాయ్ బాయ్.